ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో పుణ్యస్థానాలు ఆచరించాలని జిల్లాకు చెందిన భక్తులు సౌకర్యార్థం ఏలూరు డిపో నుంచి రెండు ప్రత్యేక బస్సు సర్వీసులు అందుబాటులో ఉంచామని ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. ఈ రోజు ఏలూరులోని పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగకు స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయడం ద్వారా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు గాయం అన్నారు. ఇకపై ఏ జాతర కార్యక్రమం జరిగిన ఆర్టీసీ ముందు ఉండి తెలిపారు. ప్రతి ఒక్కరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పోల్చుకుంటే ఈ సంవత్సరం అదనంగా ఇంకో పది లక్షల రూపాయల ఆదాయం వచ్చే విధంగా అధికారులతో కూర్చుని ఒక ప్రణాళిక చేయటం, అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం జరిగేటువంటి మధ్యప్రదేశ్లో జరిగేటువంటి మహాకుంభమేళ మహాకుంభమేళ కార్యక్రమానికి మరి ఏలూరు నుంచి రెండు బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ యొక్క బస్సులు ఏలూరు నుండి మహాకుంభమేళ అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి ప్రయాణికుల కోరికపై, అంటే అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క కుంభమేళానికి ప్రజలు వెళ్తూ ఉన్నారు. మన ఏలూరు నుంచి కూడా బస్సులను ప్రయాణికులకి సౌకర్యార్థం ఏర్పాటు చేస్తే బాగుంటుందని అధికారులకి సూచించడం జరిగింది. దానిపైన అధికారులు కూడా ఒక ప్రణాళిక చేసి ఏలూరు నుంచి అంటే ఒక చక్కటి ఒక ప్యాకేజీ పెట్టి రెండు బస్సుల్ని ఫిబ్రవరి నాలుగవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి మన ఏలూరు బస్ స్టాండ్ నుంచి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఏలూరు బయలుదేరి పూరి, కోణార్క, భువనేశ్వరి, ప్రయాగరాజ్, సంగం స్థాన, కాశీ, యో అయోధ్య, గయా, బుద్ధగయ, తిరుగు ప్రయాణంలో ఆంధ్రప్రదేశ్ ప్రాఖ్యాతిగాంచినటువంటి అరసవల్లి సూర్యనారాయణ దేవాలయం, శ్రీకాకుళం దర్శనం అనంతరం ఏలూరు చేరుకోవడం జరుగుతుంది. మరి యొక్క జరుగుతున్నటువంటి ఈ యాత్ర మొత్తం కూడా ఎనిమిది రోజులు యాత్ర యాత్రికులకు ఉదయం రాత్రి అల్పాహారం, మధ్యాహ్నం భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క యాత్ర మొత్తం కూడా ఖర్చు కేవలం పన్నెండు వేల ఐదు వందలుగా నిర్ణయించి ఎనిమిది రోజులు కూడా ఏదైతే ఒక ఆర్టీసీ సంస్థ ద్వారా ఉన్నటువంటి బస్సుల్ని ఒక యాత్రికులకి ప్రయాణికులకి సౌకర్యార్థం ఏర్పాటు చేసి వారిని సురక్షంగా తీసుకెళ్ళి అక్కడ యాత్ర అంతా కూడా సక్రమంగా నిర్వహించుకొని మళ్ళీ సురక్షంగా తీసుకొచ్చి వారి ఇంటి దగ్గర ఇక్కడ ఏలూరులో దింపేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని మరి ఆర్టీసీ నుంచి మన ఏలూరు నుంచి ఈ యొక్క ఈ కొత్తగా ఈ సంవత్సరం మరి ఎప్పుడు కూడా ఇంతకుముందు ఏ యొక్క కుంభమేళాలకి కూడా ఏర్పాట్లు లేవు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి ఏలూరు ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వినియోగించుకొని ఆన్లైన్ ద్వారా ఆ యొక్క టికెట్లను బుక్ చేసుకొని ఏదైనా ఉంటే డిపో మేనేజర్ని కానీ జిల్లా ఆర్ఎంని కానీ సంప్రదించి మరి యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని సురక్షంగా రక్షణతో కూడినటువంటి జర్నీని తీసుకొని మరి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని ఆ యొక్క స్వామివారి యొక్క దర్శనాన్ని దర్శనం చేసుకోవాల్సిందిగా మరి ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్గా మొట్టమొదటిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి దీనికి కావాల్సినటువంటి మరి రిజిస్ట్రేషన్ సరే ఏదైతే ఆన్లైన్ ఆన్లైన్ కావాల్సినటువంటి సర్వీస్ నెంబర్ను కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. Service number four eight two three two ఒక నెంబరు, మరొకటి four eight two three six మరొక నెంబరు. ఈ యొక్క రెండు నెంబర్లకి మీరు ఆన్లైన్ ఈ రెండు నెంబర్ల ద్వారా ఆన్లైన్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మరిన్ని వివరాల కోసం nine three four six seven six seven six seven zero ఈ యొక్క ఈ యొక్క ఆర్ఓ నెంబర్కి పిఆర్ఓ నెంబర్కి ఫోన్ చేసి కూడా వివరాలని తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా మరి ఆర్టీసీ సంస్థ నుంచి తలపెట్టడం జరిగింది. మన మరి అంతర్వేది కార్యక్రమాలు ఏడు ఎనిమిది తారీఖుల్లో జరిగేటువంటి అంతర్వేది కార్యక్రమానికి కూడా మరి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు బస్సులను ఏలూరు నుంచి నాలుగు, తాడేపల్లిగూడెం నుంచి పది బస్సులు, ఏలూరు నుంచి నాలుగు బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అదే ఫిబ్రవరి ఏడు ఎనిమిది తేదీల్లో జరిగేటువంటి అంతర్వేది నరసింహస్వామి యొక్క కళ్యాణానికి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా యాభై బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా గవర్నమెంట్ సంస్థ అయినటువంటి ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళి సురక్షంగా వెళ్ళి సురక్షంగా మళ్ళీ మీ గమ్యానికి వచ్చేటువంటి ఏర్పాట్లు ప్రభుత్వం ద్వారా మేము చేస్తూ ఉన్నాం. దీన్ని అన్ని విధాలుగా కూడా ప్రజలు వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఆర్టీసీ సంస్థను బలోపేతం పరచడం కానీ ప్రజల్లో కూడా ఏ భయం లేకుండా సురక్షంగా తీసుకెళ్లి వారి యొక్క ఆ యొక్క దర్శనాన్ని చేయించి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు కూడా తీసుకుంటూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా అనేకమైనటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాల్ని ఆర్టీసీ సంస్థ ద్వారా చేపట్టి మరి ప్రజల మన్ననలు పొందాలి, ఈ ప్రభుత్వానికి మంచి పేరు రావాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు తలపెడుతున్నాం. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తాం. ఇట్లు మీ Reddappa Naidu, Vijayawada A P S R T C zonal chairman.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.